గుజరాత్ అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో అసలు మ్యాచ్ ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒకే ఒక్క పేరు ప్ర- క్రికెట్ ప్రపంచంలో మారుమోగిపోతుంది. ఆ పేరే ఇక వైభవ్ సూర్యవంశీ. వైభవ్ సూర్యవంశీ పద్నాలుగేళ్ల చిన్న పిల్లోడు. కనీసం అంటే కనీసం పదమూడేళ్లు నిండకుండానే తను ఐపీఎల్లోకి అరంగేట్రం చేశాడు. అది కూడా కోటి రూపాయలతో. అందరూ కోటి రూపాయలకి కోహినూరు వజ్రాన్ని కొట్టేశారు రాజస్థాన్ రాయల్స్ అంటూ పేర్కొంటున్నారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ Rajasthan Royals mentor, head coach ఇవన్నీ కనుక మనం చూసినట్టయితే రాహుల్ ద్రావిడ్. రాహుల్ ద్రావిడ్ అసలు టాలెంట్ ని వెలికి తీయటంలో నెంబర్ వన్ ఎవరైనా ఉన్నారంటే అది రాహుల్ ద్రావిడ్ ద్రావిడే. నిజానికి ఈ పిల్లోడు అంతకు మునుపు దేశవాళీ వాలి క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్న వేళ రా- రాహుల్ ద్రావిడ్తో పాటుగా రాజస్థాన్ రాయల్స్ కు సంబంధించిన యాజమాన్యం ఈ పిల్లాడి ఆట చూసి షాక్ అయిపోయారు. ఆ తర్వాత ప్రాక్టీస్ సెషన్స్ లో కంటిన్యూస్ గా ఈ అబ్బాయి చేత ప్రాక్టీస్ చేయించడం జరిగింది. అయితే రాహుల్ ద్రావిడ్ ఈ అబ్బాయిలో ఒక అద్భుతమైన టాలెంట్ ని గుర్తించాడు. దాంతో ఖచ్చితంగా ఇతను షైన్ అవుతాడని చెప్పేసి పెద్ద పెద్ద తలపండిన బ్యాటర్ని, హిట్టర్ని సైతం పక్కన పెట్టి ఇక వైభవ్ సూర్యవంశీకి ఇతను అవకాశం ఇవ్వడం జరిగింది. మొదటి బంతితోనే సిక్స్ గా మలచి అద్భుతాన్ని సృష్టించిన వైభవ్ ఇప్పుడు ఏకంగా తన మొదటి సెకండ్ మ్యాచ్ లోనే అద్భుతంగా రాణించాడు. అయితే ఇక వంద పరుగులని ముప్పై ఐదు బంతుల్లో ఇరగతీశాడు. పదకొండు సిక్స్లతో గుజరాత్ బౌలర్లకి అసలు చుక్కలు చూపించేశాడు. ఇక రాహుల్ ద్రావిడ్ విషయంలోకి వస్తే సాధారణంగా రాహుల్ ద్రావిడ్ ఎంత పెద్ద వరల్డ్ కప్లు, ఛాంపియన్స్ ట్రోఫీలు కొట్టినా కూడా చాలా నెమ్మదిగా నిబ్బరంగా ఉంటాడు. ఆ మ్యాచ్ అంతా పూర్తయిన తర్వాత నవ్వుతూ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తాడు. కానీ ఈ వైభవ్ సూర్యవంశీ ఆడుతున్న ప్రతి క్షణం, ప్రతి ఫోర్, ప్రతి సిక్స్ కి కూడా తను లేచి చప్పట్లు కొడుతూ, అరుస్తూ, కేకలు వేస్తూ, యాహూ అంటూ ఏదో తన కన్న కొడుకే ఇదంతా సాధించాడు అన్నంత ఎక్స్ప్రెసివ్ గా ఓవర్ యాక్ట్ అంటే ఓవర్ రియాక్ట్ అయ్యాడు అనమాట. అంటే ఎమోషనల్ అయిపోయాడు ఆనందంతో. ఇదంతా చూసిన వాళ్ళందరూ మీరు రాహుల్ ద్రావిడేనా, ఎంతో కూల్ గా కామ్ గా ఉండే మీలో ఇంత విధ్వంసం ఉందా అంటూ అంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.